Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఖుషి హాయ్ చెప్పు. ఖుషి ఇక్కడ హాయ్ చెప్పు.
హాయ్.
ఇక్కడ ఇక్కడ ఎక్కడ చూస్తుంది? ఇక్కడ హాయ్. ఫోన్కి హాయ్ చెప్పు. ఇక్కడ మమ్మీకి ఇక్కడ. హాయ్ అండి, అందరైతే ఇంట్లోనే ఉన్నారు.
ఇగో బెలూన్స్ లోపల
ఇవాళ అయితే నిన్న సత్యనారాయణ అయిపోయింది కదా, చెల్లె వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే అన్ని వంటలు చేసిన పొద్దున లేవంగానే పనులన్నీ ముగించుకున్నాం. ఎక్కడి అక్కడ పీఠం ఉంటుంది కదా, పీఠంని కదిలించిన తర్వాత అన్నీ తీసేస్తాం కదా, అన్నీ తీసేసినాం ఇంట్లో అయితే. మళ్ళీ బోళ్ళు బో అన్నీ బయట ఊడ్చుడు తుడుసుడు బట్టలు పిండుడు అన్నీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే వంట దగ్గరకు వచ్చేసినాము. ఇప్పుడు నైన్ థర్టీ టెన్ అవర్స్ వస్తుంది. ఇక్కడ చెల్లె కవితనేమో బట్టలు మడత పెడుతుంది. ఇదిగోండి బట్టలు మడత పెడుతుంది కవిత ఉన్న స్వీట్ ఇద్దరు కలిసేసి. చిన్న చెల్లె అక్కడ నిల్చొని చూస్తుంది, మరి బయట గేట్ బయట ఏం నిల్చొని చూస్తుంది తెలియదు.
ఆవులు ఉన్నాయి మంచిగా.
ఆవులను చూసుకుంటున్నదంట. రొట్టెలు చేసేది ఉంది, జొన్న రొట్టెలు, ఆవులను చూసుకుంటున్నది. మరైతే ఫిష్ ఫిష్ తీసుకురావడానికి చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇక తీసుకొచ్చిన తర్వాత కర్రీ అయితే వండేస్తాం. ఇక్కడైతే ఇంకా రొట్టెలు అయితే వేసేస్తున్నాం చూడండి. చెల్లె మా కవితకి ఏమి ఉండొద్దు, బట్టలు పిండుడు ఉండాలి, తర్వాత మడత పెట్టుడు ఉండాలి. మడత పెట్టుడు అంటే ఓ జోరు జారు మడత పెట్టుకుంటుంటుంది. ఈ ఒక్క పని అయితే ఫుల్ ఇష్టంగా చేస్తుంది. బట్టలు పిండుడు మడత పెట్టుడు, పిండుడు మడత పెట్టుడు, అది కవితకి ఇచ్చేయాలి. ఇక చిట్టి ఏం చేస్తావు చిట్టి నువ్వు? ఆల్ ఇన్ వన్ చేస్తుంది, ఆల్ ఇన్ వన్ చేస్తుంది. కానీ రోజంతా చేసుకుంటుంటుంది. మేము మేము ఊరికి మేము ఎప్పుడైనా చిట్టి వాళ్ళ ఇంటికి పోతే ఏ రాత్రి పెడుతుందో మాకు భోజనాలు. ఆగండి అక్క ఆగండి అక్క అని మేమే వచ్చిన వాళ్ళం వంట చేసుకొని తినిపోవాలట, ఎప్పుడు అట్లనే అంటుంది.
అందుకే మేము వచ్చిన వాళ్ళే వంట చేసుకొని తినిపో.
ఇప్పుడు రొట్టె చేయడానికి అయితే పిండి కల్పిస్తుంది. మా స్వీట్ గాడు ఇంకా హాస్టల్కి పోలేడు, పోతాడు ఇక అప్పటి వరకు.
అబ్బాయా మమ్మీ?
పెద్ద చెల్లకి ఏ పిచ్చి అంటే చెట్ల పిచ్చి బాగా. ఏ చెట్లు అంటే ఆ చెట్లు, అన్ని చెట్ల పిచ్చి, పువ్వుల పిచ్చి బాగా.
చిన్న చెల్లెకి
చిన్న చెల్లెకి ఏ పిచ్చి ఉంది అసలు? ఏ పిచ్చి ఉండదు చిన్న చెల్లె.
దేవుడు దేవుడు.
ఏదన్నా దేవుడు బాగా భక్తులు భక్తురాలు, అన్ని నోములు వ్రతాలు, తర్వాత ఏమంటారు ఫాస్టింగ్, ఎక్కువ ఫాస్టింగ్లో ఉన్నారు ఇంట్లో.
చపాతీ ఎవరు వేస్తారు? అత్త చేస్తుంది కదా.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో తింటుంది అంటే ఒక రెండు నెలలు తింటుంది కావచ్చు, మిగతా ఎన్ని నెలలు పది నెలలు తినకుండానే ఉంటుంది.
అత్తమ్మ చపాతీ చేస్తుంది.
ఆల్ ఇన్ వన్ తినే నెలలు అంటే ఆ చెల్లె నేను ఇద్దరం కలిసి ఇద్దరం తినుకుంటూనే ఉంటాం. ఈ చెల్లె ఆ చెల్లె కొంచెం ఫాస్టింగ్లో ఉంటారు.
మరి కైత పిన్ని
కైత పిన్ని సాటర్డే సాటర్డే ఉంటుంది, కానీ మేము కుమ్ముతాం.
కైత పిన్ని ఏ పిచ్చి?
నేను కైత పిన్ని ఇద్దరం కుమ్మే రకాలు.
కైత పిన్ని ఏ పిచ్చి మమ్మీ?
ఓన్లీ సాటర్డే తిండి పిచ్చి కవిత పిన్ని
కైత పిన్ని ఏ పిచ్చి?
ఎప్పుడు తినుకుంటా కనిపిస్తుంది.
తిండి పిచ్చి బాగా అంటే అన్ని అన్ని తింటుంది, అన్ని రకాలు తింటుంది, అన్ని తింటుంది ఇష్టంగా.
ఖుషిని ఖుషి కోసం తినే తెచ్చుకుంటే ఖుషి
ఎవరైనా చూస్తే నిజం తినుకుంటా తింటారు అనుకుంటారు కాదంటది. మీద ఇష్టపోతే
నువ్వు
ఆ చెల్లెకి తిండి పిచ్చి, ఈ చెల్లెకు పూల పిచ్చి, చెట్ల పిచ్చి, ఈ చెల్లెకి ఏం పిచ్చి, పూజల ఫాస్టింగ్ పిచ్చి.
భక్తురాలు. మా అక్కకేం పిచ్చి?
నాకే పిచ్చి తెలుసా, ఒర్రుడు.
మరి మా అక్కకి అన్ని హైబీపీ పిచ్చి
ఒర్ర పిచ్చి. High B P, high B P.
అందరి మీద ఒర్రుడు తప్ప ఏముండదు ఆడ, మ్యాటర్ ఉండదు, ఏముండదు. ఒర్రుడు
అబ్బా
ఇరవై నాలుగు గంటలు బో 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 బో.
అది చేద్దాం ఇది చేద్దాం అంటే కానీ అది మాత్రం ఆడనే కూర్చుంటది.
అందులో తుస్సు అని
నేను నేనేం పని చెయ్య, వాళ్ళే చేస్తారట. నా పని అంతా వాళ్ళే
హై బీపీ పిచ్చి.
అక్కడ కూర్చొని ఆర్డర్ ఇస్తుంది, అబ్బాయి ఇది
చేసిపోతారు.
ఆడోళ్ళకి ఏముండదు అది ఇక.
చేయరా, అది చేయరా.
అన్నీ దాని నడవాలి, అటు ఎస్ అయినా సరే నో అయినా సరే.
సరే నేను చేస్తలే, రాగు చేస్తా ఉండు, నేను చేస్తా.
వేరే వాళ్ళ గురించి
ఇంక ఇక్కడైతే జోక్స్ పాటు ఇక్కడైతే ఇంకా రొట్టెలు చేసేస్తున్నాము.
ఇప్పుడే వేసిస్తుంది రొట్టెలు.
ఆ, ఇక అవి తింటే అయిపోయింది, ఇక తినుడే.
ఖుషి వాడు చేసేసిండు.
ఇక మా బంటి ఇప్పుడే లేచి వస్తుంది. నిన్నైతే పూజ అస్- మా బంటి ఇప్పుడే ఇగో లేచిండు. ఇప్పుడు పూజ అయితే నిన్న అస్సలే చేయనియాడు, ఒకటే ఏడుపు.
నాని ఇప్పుడే అనలేదు నాని
ఆ, చెప్పు ఏంటి నాన్న?
మర్చిపోతే మళ్ళీ ఏం మర్చిపో.
చిప్స్ అటు ఉన్నాయా వీటి కోసం? ఏ రొట్టె తిప్పేటా ఎటుపోయినావు? రొట్టెలు
రొట్టె తిప్పే అమ్మాయి.
మాడిపోయింది.
మీరు ఏం చేస్తున్నారు? నేను
పారిపోయింది.
రొట్టెలు తిప్పా అమ్మాయి, రొట్టెలు తిప్పకుండా ఎటుపోయినావు?
చిటి అది సరి చిటి ఆ ప్లేట్ సరిపోదు నాని. ఏంటి ఇక్కడ మరి బాగా అనిపిస్తుంది.
జరుగుతుంది.
రా, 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 తొందర తొందర రా, మాడుతుంది.
రొట్టెలు తిప్పే అమ్మాయి పారిపోయా.
ఆ, రొట్టెలు తిప్పకుండా ఎటు పోతున్నావు?
అంటే మీరు ఏం చేస్తున్నారు?
మేము రొట్టెలు చేస్తున్నాం.
నేను నేను లేనప్పుడు కూడా
నిన్న రోజు కూడా హెల్ప్ చేయవా పిన్ని?
ఆ, రోజు మేమే చేసుకుంటున్నాము.
రోజు ఎవరు చేస్తారు? అబ్బా నేను లేకపోతే ముగ్గురు అక్కలు వేస్తే
రోజు మమ్మీ చేస్తుంది త్రీ ఇన్ వన్.
వామ్మో, నువ్వు లేకపోతే ముగ్గురు రకాలు వేస్ట్ అట.
మరి
మా చెల్లి అంటుంది చూసారా, చెల్లె లేకపోతే ముగ్గురు రకాలు వేస్ట్ అట. చెల్లె మస్తు చేస్తుంది. నువ్వు ఇప్పుడు చేస్తున్నావు, మేము ఫస్ట్ నుంచి చేస్తూనే ఉన్నాం.
నీ ముగ్గురు అక్క చిట్టి పిన్ని,
నేను కవితక్క ఫస్ట్, మీరు ఇద్దరు తర్వాత. ఏం ఏం వామ్మ నువ్వేం చేసి నాకు ఒక్క రొట్టెలు చేసి ఇంకా
అసలు నేనైనా చేసిన, అది ఎప్పుడు చేసిందని చెప్పు.
చిట్టి పిన్ని, నీ ముగ్గురు అక్క లేకపోతే నువ్వు వేస్ట్.
అబ్బా అబ్బా ఎవరేం చేసిండ్రు నాకు?
సరే తీయ, నేనేం చేయలేదు. ఇక్కడ
నేనే వస్తున్నా, నేనే ఎన్నిసార్లు వరంగల్కి వచ్చిన, మీరు వచ్చిండ్రు జగిత్యాలకి.
ఎన్నిసార్లు రాలేదు పిన్ని? సో
పెళ్ళైనాక రాయే చూస్తా, నేను వస్తావో రావో చూస్తాను. నేనైనా గిన్నిసార్లు వస్తున్నా, నువ్వు వస్తావో రావో చూస్తాను.
ఎట్లాంటి వాడు దొరుకుతుండో చూద్దాం కదా ఆడే. అదే
మంచిగా తక్కువ మంట ఎక్కువ చేసుడు తక్కువ చేసుడు ఉంది, కానీ రొట్టెలు ఇప్పుడే లేదు మా చెల్లెదైతే.
ఏ ఇది కావద్దా లేకపోతే
నన్ను పెళ్ళైనాక వస్తున్నావా లేదా అంటుంది, చెల్లెకి పెళ్ళైనాక వస్తుందో లేదో చూద్దాం. అమ్మ వాళ్ళ ఇంటికి సరే సరే చూస్తా కదా.
మీరు సరే నేను కూడా ఇస్తా కదా, మీరు ఎన్నిసార్లు వస్తారా? నేను నేను ఎన్నిసార్లు వస్తున్నా? నేను ఇంటికి చూస్తా కదా మీరు.
పెళ్లి కానప్పుడు ఎవరైనా వస్తారు చిట్టి, ఇటు పెళ్లి కానప్పుడు కొంచెం దగ్గర. పెళ్లి కానప్పుడు ఎవరైనా వస్తారు, పెళ్ళి అయిన తర్వాత ఎవరు వస్తారు?
చూద్దాం
ఇక్కడైతే రొట్టెలు చేసేస్తున్నాము. మా లొల్లు ఒడవది ఇవాళ, పిండి వదిలి ఒడవది. ఇంకా మా వాళ్ళు ఇంకా రాలేదు.
సో
ఫిష్ తీసుకురమ్మంటే వాళ్ళు పట్టు తీసుకొస్తున్నారో కొన్ని తీసుకొస్తున్నారో తెలియదు.
పట్టే తీసుకొచ్చుకున్నారు అనుకుంటా.
ప్రియాంక కారిపోతుంది.
చూడండి.
ఒక నిమిషం పక్కన తీయు, ఒకటి ఇట్లా తీయు తర్వాత. ఇంకా మేమైతే రొట్టెలు చేసేసినాము. ఇప్పుడు పన్నెండు అవుతుంది. మా వాళ్ళు పొద్దున పోయిర్రు, పోయిన వాళ్ళు ఇప్పుడు పన్నెండింటికి వచ్చిర్రు. ఫిష్ పట్టుకొస్తారేమో అనుకుంటే మటన్ తీసుకొచ్చిర్రు. మేము ఫిష్ పట్టుకొస్తారేమో అనుకుని చింతపండు నానబెట్టినాం, అన్నీ రెడీగా పెట్టి పెడితే మటన్ తీసుకొని వచ్చారు. పన్నెండింటికి వచ్చారు. కళ్ళు తాగడానికి పోయి కళ్ళు తాగేసి కళ్ళు క్యాన్ పట్టుకొని మటన్ పట్టుకొని చికెన్ పట్టుకొని వచ్చారు. చూడండి మా వారు ఇప్పుడు మటన్ కర్రీ వండుతున్నారు.
ఆ,
మరి ఎప్పుడు పోయినావు?
చేపలాడ పెరగలే పెరగలే.
చేపలు పెరగలే, నీకోసమే పెరగలే, అందరికీ పెరిగినాయి కానీ నీకోసమే పెరగలే, నీకోసమే తేలేరు వాళ్ళు ఇవాళ. కానీ ఈ హన్మకొండ మొత్తంలో చేపలు ఏడా దొరకలేవట అండి, వింటున్నారా? చేపలు దొరకలేవట.
అంటే మురిగిపోయినా ఖరాబ్ అయినా ఉన్నాయి వచ్చినాయి కదా.
అవునా? అదే అంటున్నా, మీరు తెద్దామన్నప్పుడు పన్నెండు గంటలకు ఏ చేపలు ఉంటాయి చెప్పండి? పొద్దున్న పోతే చికెన్ మటన్ చేపల కోసం గంటన్నర తిరగాల్సిన అవసరం ఏముంది? ఇదిగోండి అదే ఇక్కడైతే మా వారు మటన్ కర్రీ ఎక్కిస్తున్నారు.
చికెన్ లోపల ఎక్కిస్తే అయిపోవు కదా మరి.
చికెన్ కూడా తీసుకొచ్చారు, ఆ చికెన్ కూడా వండేసి అదే లోపల ఎక్కిచ్చేస్తాం.
లోపల ఎక్కాను చికెన్.
మేము రొట్టెలు చేసేసినాం చేపల కర్రీతోటి. రొట్టెలు మంచిగా ఉంటాయి కదా అని రొట్టెలు చేసినాం.
మా వీటితో కూడా మంచిగానే ఉంటాయి కానీ
వాటితో కూడా మంచిగానే ఉంటుంది. ఎందుకు మంచిగా ఉండదు? వాటితో అన్నం పెట్టేసేటోళ్ళం కదా, అన్నమైనా తినేయచ్చు కదా.
ఇప్పుడు ఏమైంది మరి చేస్తే?
ఎంతసేపు చేసినాం, ఎన్ని రొట్టెలు చేసినాం? యాభై రొట్టెలు చేసినాం.
ఎవరు ఎవరైనా యాభై చేయమన్నారు ఏంది మరి?
తింటారని చేసినాం.
అయితే ఇప్పుడే తినారా?
సరే, ఇక మా వారైతే మటన్ వేసేస్తున్నారు.
మటన్ కర్రీ
పెద్ద మా వారు అంటే అంటే వీళ్ళకి పెద్ద బావ, మా చెల్లె కూడా పక్కన పక్క నుంచి వీడియో తీసుకుంటుంది. వాళ్ళ పెద్ద బావ మా మా పెద్ద మా పెద్ద బావ మటన్ కర్రీ చేస్తున్నాడు అని చెప్పేసి చూపిస్తుంది.
చిన్న బావ ఇంట్లో చేస్తున్నాడు, పెద్ద బావ బయట చేస్తున్నాడు.
ఇక్కడ మా వారు
ఏం చేస్తారు మరి మీ అక్కలు ఇద్దరు?
అక్కలిద్దరు ఇంతసేపు రొట్టెలు చేసినాం, అన్నం వండినాం, పని చేసినాం, మీరు
అదే అలిసి అలిసిపోయారు కాబట్టి చేస్తున్నాం అని చెప్తున్నా.
అదే మరి మేము ఇద్దరం అలసిపోయినాం, అందుకే మీరు ఇద్దరు చేస్తున్నారు.
మేమే చేస్తున్నాం. అయిపోయింది, అన్ని తీసుకొచ్చేసి.
అలాంటి ఎందుకు పెట్టుకున్నావు ఇన్ని? ఇయ్యద్దా అప్పటి నుంచి? అల్లం కూడా ఇచ్చేయండి, మళ్ళీ అల్లం కోసం వస్తాడు మళ్ళీ చుట్టూ తిరిగి.
బాబాయ్కి అల్లం ఇచ్చేపో.
డాడీ అల్లం ఇచ్చేపో, మటన్ కర్రీ బాబాయ్కి ఇచ్చేపో.
ఇది మటన్
బాబాయ్కి ఇచ్చిరా పోదు డాడీ.
మరి అలసిపోమా, రెండు రోజుల నుంచి పని అవుతుంది, మీకేందుకు కూర్చున్న కాడే కూర్చున్నట్టు.
చేతుల్లో కానీ ఏంది హడావిడి? అరే
ఇంతసేపు ఉన్న కూర్చున్నా ఇంతసేపు
రెడీ అండి, రెడీ అండి. నెక్స్ట్ షోరూమ్కి పోవాలి ఇప్పుడు.
కాదు బావ,
ఇంతసేపు అసలు హడా మేము ఇంత వంట చేసినాం, ఇంత పని చేసినాం, హడావిడి లేదు. కానీ ఇప్పుడు మీరు వంట స్టార్ట్ చేస్తే హడావిడి హడావిడి ఉంది, ఇంత పెద్ద పండగలాగానే.
వీళ్ళు కూర్చున్నారు, ఈడ కూర్చున్నారు నుంచి టమాటా అదే ఇది అదే ఇస్తారు అక్కడ అక్కడ చెప్తుంది.
సరే నెక్స్ట్ ఇంకా
చేసేది తక్కువ, తిప్పించడం ఎక్కువ.
చేసుడు తక్కువ తిప్పించుడు ఎక్కువ ఉంది.
ఆడ చిన్న బావ, ఈడ పెద్ద బావ, తీసుకురాపో తీసుకురాపో.
లేదు లేదు నెక్స్ట్ ఇంకా ఆడండి ఇప్పుడు.
అబ్బా
చిట్టి బిల్లు కడతా అంది, టూరింగ్ పోవాలి ఇప్పుడు. బంటి చిట్టి చిట్టి ఏం కొనిస్తా అసలు కానీ
నెక్స్ట్ ఇంకా సమా వాని వామ్మో వాని గుర్తు చేయకు, నువ్వు లేని పోంది. పో బాబాయ్కి పోయేది.
డౌన్ పేమెంట్ నేను ఒక్కటి చేసుకుంటా, డౌన్ పేమెంట్ అంతే.
సరే డౌన్ పేమెంట్ ఒక పది లక్షలు కట్టేసి
నువ్వు జోకులు చేయకు ఇక, మరీ ఓవర్ అయింది. వస్తున్నా ఇక్కడ
అగో ఇక్కడ చెక్కేది లవంగా లేదట.
అదా కవర్ ఇస్తాగండి. చిట్టి నెక్స్ట్ రెడీగా ఉండట. చిట్టి నువ్వే అన్నావు కదా ఇప్పుడు డౌన్ పేమెంట్ కట్టుకుంటాను, కొత్త కారు కొనిస్తా అని.
సరే ఓకే పోదాం అందరం.
అబ్బా. ఇక్కడైతే మా మరిది చికెన్ కర్రీ, నువ్వు జరగరాదే అడ్డం, నువ్వే ఉన్నావు మొత్తం మొత్తం. ఇక్కడ మా మరిది చికెన్ కర్రీ వండేస్తున్నారు.
అబ్బాయి ఇప్పుడు దాకా మూడు గంటలు కూర్చున్నదంతా పది నిమిషాలలో తీసేస్తున్నారు అంతా.
అంతేనా?
ఏమి ఇవ్వాలి?
ఇక్కడేమో మా మరిది చికెన్ కర్రీ వండేస్తున్నారు.
నడవదా? కడిగిన కడిగేయాలి.
ఆనియన్స్ అయితే వేసేసిర్రు. కడిగే ఉంది కడిగే ఉంది చికెన్ కర్రీ. ఇక్కడైతే మా మరిది వండేస్తున్నారు. మేము ఇంతసేపు చేసిందంతా ఉట్టిగా అయింది. రే రెండు లేవు, ఓన్లీ చికెనే. ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఇక్కడ ఇద్దరు కలిసి అన్నదమ్ములు ఇద్దరు.
ఇద్దరు వండితే పది మందికి పని చెప్తాను,
అవును, ఇద్దరు వండితే పది మందికి పని.
అన్నీ వేసేసి.
పది మందికి పని చెప్తుండ్రు.
మనం మనది మనం చేసుకున్నాం, గట్లుంటుంది మరి మన ఇంట్లో.
ఇక్కడైతే
అందరం కళ్ళు తాగుతున్నాం ఫ్రెండ్స్.
ఖర్జూరం మొత్తం
అందరు సింధి
ఖర్జూరం కళ్ళు ఏ కళ్ళు ఇది? ఏం కళ్ళు ఇది? ఖర్జూరం కళ్ళు ఏం కళ్ళు?
తాటికల్లు
ఖర్జూ ఖర్జూరం కళ్ళు,
తాటికల్లు ఈతకల్లు తాటి
ఈత ఈత కళ్ళు తీసి తెప్పించింది తీసుకొచ్చింది మా వాళ్ళు.
తాగవా ఖుషి తాగవా?
ఇక అందరూ అయితే తాగుతున్నారు ఇంట్లో బయట.
ఇగో ఖుషి తాగుతుంది.
తాగబెట్టు తాగబెట్టు, ఏం కాదు.
తాగు తాగు.
వాసన చూసి ఇదైంది.
అది నాన్న బాబాయ్కి
బాబాయ్
ఇంక ఇక్కడైతే వంటలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత అయితే అందరం కలిసి కూర్చొని తింటున్నాము. అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం కలిసి అనమాట. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారైతే మటన్ కర్రీ వండారు, మా మరిది వచ్చేసి చికెన్ కర్రీ వండారు. వండేటప్పుడు చూడాలి వీళ్ళ హడావిడి, వండుడు తక్కువ వీళ్ళ తిప్పించుడు ఎక్కువ అయిపోయింది. ఆ దానికోసం దీనికోసము మేమైతే రొట్టెలు చేసినామని మేము ఒకటే లొల్లి అనమాట. ఇంకా ఫుల్ హ్యాపీగా అనిపించింది. తర్వాత అందరం కలిసి అయితే కూర్చొని తింటున్నాము చికెన్ మటన్. ఎన్ని రోజులైందో ఇట్లా అందరం కలిసి కూర్చొని తిని. ఇంకా అక్క వాళ్ళు కూడా పక్కన అటు టెంపుల్కి వెళ్ళేసి వచ్చారనమాట. టెంపుల్కి వెళ్ళేసి వస్తే అక్క, అందుకే మీకు కనబడలేదు వీడియో మొత్తము. అక్క వాళ్ళకి టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. ఇంకా వచ్చే వరకు అయితే మేము వంటలు చేసేసినాము. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఈవినింగ్ అందరం కలిసి సినిమా ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఫ్యామిలీస్ టూ ఫ్యామిలీస్ మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కదా అని చెప్పేసి ఇంకా సినిమా ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ చెల్లెళ్ళు మేమైతే ఫుల్ జోక్స్ మీరు విన్నారు కదా. ఇంకా నిన్న ఏమైపోయిందంటే బంటి ఈవినింగ్ వచ్చి ఫుల్ ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉంటే నేను ఎందుకు ఏడుస్తున్నాడు ఏమైంది అని అంటే వాడు ఒకటి చూసిండు దానికోసం ఏడుస్తున్నాడు అని అన్నది. ఏంటిది అని అడిగితే లాస్ట్కి ఏదో కార్ అంటే నేను స్కూ ఏమంటారు ఎలక్ట్రిక్ కార్ ఏమో అనుకున్నా, ఎలక్ట్రిక్ స్కూటర్ అనుకున్నా. కానీ చూస్తే అది రియల్ కార్ అంటే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ది. అది కావాలని ఫుల్ ఏడుస్తున్నాడు అంట బంటి. ఫుల్ నవ్వుకున్నాము. మా చిట్టి కూడా తెలియక ఏంటిది బావా అది నేను కట్టుకుంటే ఏంటిది మీరు కొనియద్దా అని అంటే ఫుల్ నవ్వుకున్నాం. తర్వాత కార్ అంటే చిట్టి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అంటే అవునా అని చెప్పి ఇద్దరం అందరం కలిసి ఫుల్ నవ్వుకున్నాము. ఇంకా ఇక్కడైతే అందరం కలిసి తినేసినాం చూడండి. ఇంకా తినేసిన తర్వాత ఏంటంటే మా పంట బియ్యం అనమాట. నాకు ఒకటేసారి బియ్యం పంపిస్తారు మూడు క్వింటాలు అట్లా. అయితే పంపించిన దాంట్లో ఏమైపోయిందంటే ఒక క్వింటాల్ దాకా బాగానే ఉంది, మిగతా రెండు క్వింటాలు ఏంటంటే ఫుల్ పురుగు పట్టేసింది. లక్క పురుగు ఫుల్ దుమ్ము అంటారు కదా, అదంతా పట్టేసింది అంతా ఆ లక్క పురుగు. ఇంకా ఏమంటారు పిండి చేసే పురుగులు ఉంటాయి కదా కొన్ని పురుగులు, ఆ పురుగు ఈ పురుగు బాగా పట్టేసింది. ఇంకా అత్తయ్య అయితే మొత్తం ఏమంటారు తూర్పాల పడుతుంది ఈవినింగ్ టైంలో తిన్న తర్వాత. ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైంలో, ఇక నైట్ అయితే సినిమా పెట్టుకున్నాం కదా, అందుకే ఆఫ్టర్నూన్ టైంలోనే అందరము తిన్న తర్వాత ఇంకా తూర్పాలు అయితే పట్టేస్తుంది అత్తయ్య. మా మామయ్య ఒకటే పాట, మొత్తం బియ్యంలో పురుగులైనాయి పోయి ఇది చేసి పోయి పట్టిరా పోయి మొత్తం తూర్పాల పట్టిరా అని మా మామయ్య కాల్ చేసి చెప్పిండనమాట మా అత్తమ్మకి. అందుకే అత్తయ్య మొత్తం తూర్పాల పడతా ఉంటే మేము అన్నీ దగ్గరకు అనుకుంటా పురుగులను అన్నీ తీసుకు తీసేస్తున్నాము. ఇది ఇది ఈ ఇట్లా చేయడం కూడా అందరం ఫస్ట్ టైం అనమాట. కొన్ని కొన్ని అసలు ఇట్లా జరుగుతూ ఉంటే అసలు మంచిగా గుర్తుండిపోతాయి లైఫ్ లాంగ్. అయితే మాకు అన్నారు మూడు క్వింటాల బియ్యంలో మొత్తం ఏమంటారు పురుగు పట్టకుండా పొడి వేయండి అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా ఈయనకి వీలు కాదు, డ్యూటీకి వెళ్ళేసి వస్తారు, వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈయనకి వీలు కాదు ఆ మూడు క్వింటాల బియ్యం అంటే మొత్తం కింద వేయడము, అంత పొడి కలపడం అంటే బోరిక్ పౌడర్ పౌడర్ ఉంటుంది కదా అది కలపడం అంటే ఇంకా అది వీలు కాదు, బంటి అసలు చేయనీయడని చెప్పేసి మేము చేయలేదు. చూసారు ఎన్ని పురుగులు వచ్చినాయో, చెల్లె చూడండి దగ్గర నుంచి మరీ చూపిస్తుంది మీరు మళ్ళీ పురుగులు. ఇంకా అత్తయ్య పడుతున్న కొద్దీ నేను పురుగులు పురుగులను ఊడ్చేసి మంచి బియ్యం అయితే రెండు సార్లు తూర్పాల పట్టినాం అనమాట. అయితే ఒక్క పురుగు లేకుండా పట్టేసి మళ్ళీ బోరిక్ పౌడర్ అంత ఉంటుంది కదా అది అయితే కలిపేసినాం అనమాట. ఇంకా మేము కలిపేసిన తర్వాత ఇంకా మా వాళ్ళేమో ఇంకా మా బావ మా బావగారు ఉన్నారు, అలాగే మా మరిది, తర్వాత మా వారు, వీళ్ళంతా బస్తాలు ఎత్తేసి ఇక బస్తాల్లో ఒక మూట కట్టి బస్తాలు ఎత్తేసి ఇంట్లో పెట్టేస్తున్నారు. ఇంక ఇవాళ అయితే చాలా హ్యాపీగా గడిచిపోయింది రోజంతా అయితే. ఇంకా ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్యామిలీని అయితే మీరు అందరు కంప్లీట్గా ఈ వీడియోలో చూస్తారు చాలా రోజుల తర్వాత. ఒక ఇద్దరు మిస్ అయ్యారని మీకు ఆల్రెడీ చెప్పున్నా. ఇంకా మా మరిది అయితే ఒకరు తీసుకెళ్తున్నారు చూడండి. ఇదే అనమాట. Bye bye friends.